హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పచ్చి రొయ్యలు గోంగూరతో వచ్చానండి మేము ముందుకి. పచ్చి రొయ్యలతో గోంగూర చేస్తాను. అది చేసే ప్రాసెస్లోకి ఇంకెందుకు, రెడీలో ఉందాం. రెండు కిలోలండి, రెండు కిలోల రొయ్యలు తీసుకున్నాము పొద్దున. చూసారు కదా, ఆ రొయ్యలు పొట్టు వలంగా మనకి కేజీ బావు వచ్చినాయి. ఒక ముప్పావు కేజీ రొయ్యలు అయితే వండుతున్నానండి. చూసారు కదా, ఇవి గోంగూరలో వేసుకుందాం. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకున్నానండి. పొయ్యి అయితే ముట్టించుకోలేదు. ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగిన రొయ్యలండి. ఈ రొయ్యలన్నీ గిన్నెలో వేసుకుందాం. ఇందులోకి ఒక అర స్పూన్ వచ్చేసి పసుపు అండి, ఒక అర స్పూన్ వచ్చేసి సాల్ట్, ఒక ఉల్లిపాయకి ముక్కలు చేసి పెట్టానండి, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా వాటర్ పోసుకొని నాలుగు వైపులు కలిపి స్టవ్ ముట్టించుకుందాం. గోంగూర అండి, ఒక మూడు కట్టలు గోంగూర తీసుకున్నాను. ఇది ఇప్పుడు శుభ్రంగా కడుగు కడగాలి. ముందుగా పచ్చిమిరకాయలు అయితే తొడాలు తీస్తున్నానండి. ఒక ఇరవై కొంటాయండి పచ్చిమిర్చి. శుభ్రంగా కడిగి గిన్నెలో వేసుకుందాం. గోంగూర కూడా కడిగి కొద్ది కొద్దిగా కడిగి గిన్నెకి తీసుకుందాం. జలుబు చేసిందండి బాగా, గొంతు అయితే అసలు వేడి చేసి జలుబు, గొంతు అయితే పచ్చిగా ఉందండి. మాటలేదు అర్థమవుతున్నాయో లేదో తెలీదు. అర్థం కాకపోయినా ఏమనుకోబాకండి. ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకుంటున్నా, ఎన్ని దగ్గు మందులు తాగుతున్నా తగ్గట్లేదు. గోంగూర కడిగి స్టవ్ ముట్టించుకొని గిన్నె పెట్టానండి. ఇప్పుడు టమాటాలు కోసి వేసుకుందాం. ఒక నాలుగు టమాటాలండి.
టమాటాలు కట్ చేసేసాను కదండి, వాటర్ అయితే కాసిన పోసుకుందాం. మూత పెట్టుకొని గోంగూర కూడా బాగా మెత్తగా ఉడకనివ్వాలండి. ఒకసారి రొయ్యలు అయితే కలుపుకుందాం. నీళ్ళన్నీ ఇనిగిపోవాలండి. గోంగూర అయితే ఒకసారి కలుపుకుందామండి. నీళ్లు ఉన్నాయి కదా, ఇదంతా కూడా నీళ్లు ఎనగాలి, గోంగూర కూడా ఇంకా ఉడకాలి. ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టుకుందాం. రొయ్యలు అయితే ఉడికినాయండి, వాటర్ అంతా కూడా ఇనిగింది. ఇప్పుడు ఇందులో వేసేయి వేసేద్దాం. రెండు స్పూన్లు అల్లం చిన్నులపాయ పేస్టు, కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగ పేస్ట్ అండి, అది కూడా ఒక రెండు స్పూన్లకి వేసుకుందాం. ఎండు కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగ పేస్ట్ అండి. ఒక మూడు స్పూన్లకి కారం కూడా వేసుకుందాం. ఆయిల్ అండి, ఆయిల్ పోస్తున్నాను. గోంగూర పచ్చి రొయ్యలు గోంగూరకి ఆయిల్ కాస్త ఎక్కువే పట్టిద్ది. ఒకసారి కలుపుకుందాం మసాలాలన్నీ. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. కాస్త నూనెలో ఈ రొయ్యలు ఈ మసాలాలు ఉడికాక కాస్త వాటర్ పోద్దామండి. కొద్దిగా వాటర్ పోస్తున్నానండి. సింపుల్గా చేసుకునే పాతకాలపు నాటి రొయ్యల గోంగూర అండి ఇది. మూత పెట్టి దగ్గరికి పడిన దాకా ఉడకనిద్దాం. గోంగూర ఉడికిందండి. ఇప్పుడు తీసి రోట్లో వేసి నూరుకుందాం గోంగూర పచ్చడి. గోంగూరలోనే కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగి కట్ చేసేస్తున్నానండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు గోంగూర అయితే నూరుకుందాం.
అయిపోయిందండి. గిన్నెలోకి తోడేసుకుందాం. కూర కూడా దగ్గరకు పడిందండి. చివరిగా కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకుందామండి. చూడండి, అసలు కూర చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఉట్టి కూర కూడా అన్నంలో కలుపుకొని తినేసేయచ్చండి. అసలు గ్రేవీ చూడండి ఎలా వచ్చేసిందో. ఏ పౌడర్లు ఏ మసాలాలు కూడా ఎక్కువగా లేవండి, సింపుల్గా చేసుకోవచ్చు. పాతకాలపు నాటి పచ్చి రొయ్యలు గోంగూర. ఇప్పుడు ఇందులో నూరి పెట్టుకున్న గోంగూర వేసుకుందాం. వాసన అయితే మామూలుగా లేదండి, గుమాయించి కొడుతుంది. ఈ గోంగూర బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఒక ఉడుకు ఉడకనిద్దాం. అప్పుడే గోంగూరకి రొయ్యలకి సెట్ అయిద్ది. గోంగూర ఉడికిందండి, స్టవ్ కట్టేస్తున్నాను. టేస్ట్ అయితే చూద్దామండి.
ఎంత టేస్ట్ అండి అసలు, బో మామూలుగా లేదు. ఇంకా ఇది చల్లారితే ఎంత అన్నం తింటామో మనం లెక్క పెట్టుకోలేము, అంత అన్నం తింటాం పచ్చి రొయ్యల గోంగూరతో. ఇంకా దే కూర కూడా దీనికి కాంపిటీషన్ అవసరం లేదు. ఆ రొయ్యలు నంచుకుంటా ఆ గోంగూర కలుపుకొని ఇంతంత ముద్దలు తినేయటమేనండి, అంత టేస్ట్ ఉంటుంది. చూశారు కదా, ఇదే విధంగా మీరు కూడా చేసుకొని చూడండి. మా వంటలు మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వంటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, సరేనా? బాయ్.